శివాభిషేకం అనేది భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. సృష్టిలో ప్రతి అణువులోనూ శివుడు ఉన్నాడని అంటారు. అయితే శివుడు ఇచ్చిన దానిని ఆయనకు తిరిగి భక్తితో సమర్పిస్తున్నామనే భావన మాత్రమే అభిషేకం చేసేవారి మనసులో ఉండాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకవర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. అయితే శాస్త్రం ప్రకారం శివుణ్ణి అనేక పదార్థాలతో అభిషేకించవచ్చు. శివాభిషేకం గరిక నీటితో చేయడం వలన నష్టాలు కలగవు. అలాగే గరిక నీటితో శివాభిషేకం చేస్తే నష్టమైన ద్రవ్యం తిరిగి పొందుతారు. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యువు నశిస్తుంది. ఆవు పాలు అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యములను ప్రసాదిస్తారు. శివుణ్ణి పెరుగుతో అభిషేకిస్తే బలము, ఆరోగ్యము లభిస్తుంది. అంతేకాకుండా ఆవు నెయ్యితో శివుని అభిషేకిస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా చెరుకు రసంతో శివుని అభిషేకించడం వలన ధనవృద్ధి కలుగుతుంది. ఇక మెత్తని చక్కెరతో అభిషేకించినా కూడా దుఃఖం నాశనమవుతుంది. మారేడు బిల్వదళ జలముతో శివుణ్ణి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. అలాగే తేనెతో అభిషేకించిన తేజవృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా కొబ్బరి నీటితో అభిషేకిస్తే కూడా సకల సంపదలు కలుగుతాయి. ఇక రుద్రాక్ష జలాబితో అభిషేకిస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అలాగే బంగారపు నీటితో అభిషేకించినా కూడా ఘోర దారిద్ర్యం నశించిపోతుంది. ఇక ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేస్తాను. Thanks for watching this video.